అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై పదమూడో తేదీ ఆదివారం రోజున అయితే ఈ మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయే తెలిసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ నా చిన్న రిక్వెస్ట్ అండి, పూర్తి వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి అతి తెలివితేటలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ఇది తెలివితేటల పెట్టుబడులు అని కూడా చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తుంటారు ఈ మేషరాశి జన్మించినటువంటి వ్యక్తులు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వ లక్షణాలు అనేది కలిగి ఉంటారు. ఇక మేషరాశి వారి మనస్తత్వాన్ని మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అంతంపై అందంపై ఆసక్తి చాలా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. జీవితాన్ని జీవితంలో ప్రారంభమైన అపజయాలను చూ చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకైతే వేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు ఉంటారు. కార్యదక్ష కార్యదీక్షతను కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే మీరు ఆలోచించి చేస్తూ ఉంటారు మేషరాశి వారు. ఇక మేషరాశి వారికి విద్యపై ఆసక్తి ఎక్కువ అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవితం గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అంచనా వేయవలసిన పరిస్థితులు అయితే కూడా తగినట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం కూడా మేషరాశి వారికి అయితే అధికంగా కనిపిస్తుంది. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సాంప్రదాయం పద్ధకమైనటువంటిది. వీరి ఆలోచన పట్ల కూడా వెయ్యి విశాలవంతమైనటువంటి వీరి భావాల పట్ల కొంచెం ఇద్దరు ముగ్గురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటున్న అది ఎప్పటికీ కూడా జరిగిపోదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరి జీవితంలో అయితే నిందలు ఆరోపణలు అయితే వీరిని ఎంతగానో బాధించినా సరే ఆర్థిక పరిస్థితులను ప్రభావాన్ని కూడా అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. మీ యొక్క యోగా మీ జీవిత గమనాన్ని బట్టి, మీ యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులను తగినట్టుగా చురుగ్గా మరి స్వభావం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే వ్యక్తులను చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఈ యొక్క చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలానే రాశి వారికి బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరిని నమ్మించి మోసం చేసే వ్యక్తులు అయితే చాలా అవకాశంగా ఉంటుంది. దీని కారణంగా కూడా అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, వీరికి ఇతరులు మోసం చేసే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో అధికంగా కనిపిస్తుంది అంటే అనమాట. ఇక రాశి వారికి పురుషుడు కావచ్చు, స్త్రీలు కానివ్వండి, వివాహితుల విషయంలో జై ఒక ఊహించని సంఘటన అయితే ఈ రాశి వారికి ఎదురు కాబోతున్నాయి. అంటే జూలై పదమూడో తేదీ ఆదివారం రోజున అయితే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజున ఈ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు ఒక పరీక్షలు నెట్టబడే అవకాశం ఉంది. ఫస్ట్ టైం చెప్పుకోవచ్చు. ఇక తాను కావాలని చేయకపోయినా సరే తన వల్ల ఒకరితో వాగ్ వాగ్వాదానికి దిగే పరిస్థితులు అయితే చాలా కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వారికి. మీకు చాలా క్లోజ్గా ఉన్నట్లయితే వ్యక్తులతో కూడా మీ యొక్క జీవితంలో పార్ట్నర్ కారణంగా గొడవ పెట్టుకోవాలనే పరిస్థితి అయితే రావచ్చు. ఇక ఇటువంటి పరిస్థితులు అయితే ఉంది కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త అయితే చాలా పడకపోతే బంధాలు కూడా విచ్ఛిన్నం చేసుకొని వారైతే అవుతారు అంటే రాశివారు. కనుక మీరు వైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. రేపు బంధాలు కాపాడుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకవైపు చూస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్, మరొక వైపు చూస్తే కనుక దాని మరొక వైపు చూస్తే కనుక దాను మీకు చాలా దగ్గర వ్యక్తులు. అటువంటి వ్యక్తులతో గొడవకు దిగకుండా సమస్యను చౌకగా చాకచక్యంగా పరిష్కరించుకోవని బాధ్యత అని మీ పైన అయితే ఖచ్చితంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి తగిన జాగ్రత్తలు మీరైతే చాలా అయితే అవసరం. ఇక ఒకరి సపోర్టు చేయాలని ఉద్దేశంతో మరొకరితో వాదులాట చేయకండి. ఇరువైపులా ఇద్దరు వ్యక్తులను కన్విన్స్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ మేషరాశి వారు గొడవ తీవ్రత పెరిగితే గనక అది బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని అయితే చూపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారైతే ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా కూడా అయితే ఈ మేషరాశి వారైతే పాటించాలి అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే ఖచ్చితంగా కూడా మీ ఇష్టదైవాన్ని ఆరాధించి పనిలో మొదలు పెట్టండి. ఆ పనిలో విజయాన్ని అయితే ఖచ్చితంగా కూడా మీరే చూడగలుగుతారు. ఇక ఈ మేషరాశి వారైతే వ్యాపారం పరమైన అంశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు అయితే ఈ రోజునైతే ఈ రాశి వారైతే తీసుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఈ రోజున ప్రకారం మనం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగం జీవితంలో కొన్ని అంశాల మీరు ప్రతికూలతను ఎదుర్కొనే అవకాశాలు కూడా గోచారిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. తోటి ఉద్యోగస్తులకి అతి చనువుగా ఉండడం అస్సలు మంచి మంచిది కాదు. అనవసర వాదనలు కూడా అనవసరమైన చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈరోజు ఎటువంటి వా వాగ్లాటలకు పాల్గొ పాల్గొనడం, మీరు చర్చలు పాల్గొనడం మూలంగా ఇతర వ్యక్తులతో వాగ్దత్వాలు రావడం లేదా మీపై అధికారులతో మాట పడవలసిన పరిస్థితి రావడం, ఇటువంటి అయితే రాశి వారికి అయితే ఈ రోజునైతే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశిలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం చాలా మంచిది. ఇక అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారపరమైన అంశాలను, వ్యాపార అభివృద్ధికి మళ్ళీ సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు చేర్పులు అయితే ఈ రోజునైతే చేస్తారు. దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రయత్నం కూడా ఈరోజు అయితే మీకు మొదలుపెట్టే అవకాశం అయితే ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ముందుకే ఒక చక్కటి అవకాశం అయితే మీకు ఉన్న అనారోగ్య సమస్యలు ఇక వాటి నుంచి బయటపడే మార్గం అయితే గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే చాలా రోజుల నుంచి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులైతే కనుక మీకు ఈ రోజునైతే మంచి అవకాశం అయితే రాబోతుంది. ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది మేషరాశి వారికి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకి కానివ్వండి, ఒక అవకాశం అయితే మీ ముందుకైతే కస్ స్పష్టంగా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో జూలై పదమూడవ తేదీన ఆదివారం రోజున అయితే మీకు జీవిత భాగస్వామి వల్ల ఎలాంటి సంఘటన అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే మనకు మంచి జరుగుతుందో పూర్తిగా అయితే తెలుసుకోండి. అలాగే మేషరాశి వారికి కష్టం తగ్గ ఫలితం అయితే లభిస్తుంది. అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఎక్కువగా భయపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలోనే ఏదైనా సరే సాధించాలి అనుకున్న వారికి అన్నీ కూడా సాధించే అవకాశం మార్గాలు అయితే దొరుకుతూ ఉంటాయి. అన్నీ సాధించగలుగుతారు. గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరి వీరి కుటుంబ సభ్యుల కోసం అంటే చాలా కష్టపడతారు. వారి కోసం ఏదైనా సరే చేస్తారు. వారిని మంచిగా చూసుకుంటారు. కుటుంబం కోసం, తనను ఇష్టమైన వారి కోసం ఏదైనా చేయడానికి కూడా వెనకాడరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. రేపటి రోజున అంటే చాలా అంటే చాలా కష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. చేస్తే పది పనులు కూడా మంచి లాభాలు వస్తున్నాయి. అప్పుల బాధల నుండి కూడా విము విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకి ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు అయితే వస్తున్నాయి. కుటుంబంలోని అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు మంచి ప్రమోషన్ అనేది వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
జీతాలు పెరగబోతున్నాయి. మేషరాశి వారికి చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరిని కూడా అన్యాయం చేయరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా సరే చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవించారు. మేషరాశి వారికి ఆ దేవుడు ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు రేపటి రోజున మీ ఇంట్లో కొలువై ఉంటారు. దాని వలన అఖండ అదృష్టం అనేది మీకు వరించబోతుంది. మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇంట్లో డబ్బు మీకు ఎక్కువగా పెరిగిపోతుంది. అంతేకాకుండా మీకు ఎన్నో సువార్తలు కూడా వినబోతున్నారు.